అందరికీ నమస్కారం. రోడ్డు రవాణా సంస్థలో దాదాపు నాలుగు వందల పోస్టులకైతే వేకెన్సీ NOTIFICATION అయితే రిలీజ్ అయింది. దీనికి ఈ జాబ్స్ అన్నిటికీ కూడా మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ మాత్రమే ఉంది. సో ఎవరైతే పదవ తరగతి చదువున్నారో వాళ్ళందరూ కూడా ఈ నాలుగు వందల పోస్టులకి అర్హులు. సో ఇందులో అన్ని కేటగిరీ వాళ్ళకి కూడా ఉద్యోగాలు ఉన్నాయి. అంటే O C, S C, S T, B C and physically handicap. So ప్రతి ఒక్కరికి కూడా ఇందులో ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న జాబ్స్ అన్నిటికీ ఇచ్చిన NOTIFICATION అండి. మన ఏపీ, తెలంగాణ వాళ్ళు ఇద్దరూ కూడా ఈ జాబ్స్కి అయితే అప్లై చేయొచ్చు. ఫీజు కూడా చాలా మినిమం ఫీజు అండి, ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. సో ఈ జాబ్ గురించి పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాం. ఈ నాలుగు వందల పోస్టులకి NOTIFICATION రిలీజ్ చేసింది ఎవరంటే బీఆర్ఓ, అంటే సరిహద్దు రహ రహదారుల సంస్థ. వీరు రక్షణ మంత్రిత్వ శాఖ ద్వారా ఈ NOTIFICATION అయితే విడుదల చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పర్మనెంట్ పోస్టులే అండి. మొత్తము నాలుగు వందల అరవై ఆరు పోస్టులకి NOTIFICATION విడుదల చేశారు. జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఈ NOTIFICATION అయితే విడుదల చేశారు. అప్లికేషన్స్ మాత్రము ఆన్లైన్లో అయితే తీసుకోవట్లేదు, ఆఫ్లైన్లోనే తీసుకుంటారు. అది ఏ విధంగా చేయాలి అన్నది ఇంకా వీడియోలో చెప్తాను మీకు. మొత్తము ఇప్పుడు ఉన్న ఖాళీలు నాలుగు వందల అరవై ఆరు ఖాళీల్లో ఏ ఏ పోస్టులు ఉన్నాయంటే డ్రాఫ్ట్స్ మ్యాన్కి పదహారు ఖాళీలు ఉన్నాయి, సూపర్వైజర్కి రెండు ఖాళీలు, టర్నర్కి పది ఖాళీలు, మిషనిస్ట్ ఒకటి. ఎక్కువ పోస్టులు నాలుగు వందల పదిహేడు పోస్టులు డ్రైవర్ అంటే మెకానికల్ అండ్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన డిపార్ట్మెంట్లో డ్రైవర్స్కి నాలుగు వందల పదిహేడు పోస్టులు. దాని తర్వాత రోడ్ రోలర్ డ్రైవర్స్ రెండు పోస్టులు, ఆపరేటర్స్ పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. దీని అన్నిటికీ ఈ అన్ని జాబ్స్కి కావాల్సిన విద్యార్హత డ్రాఫ్ట్స్మెన్స్కి అయితే పదవ తరగతి కానీ లేదా డ్రాఫ్టింగ్లో డిప్లొమా కానీ చేసి ఉండాలి. అదే సూపర్వైజర్స్కి అయితే ఇంజనీరింగ్లో డిప్లొమా చేసి ఉండాలి లేదా సంబంధిత. టర్నర్స్ అండ్ మిషనిస్ట్కి పదవ తరగతితో పాటు ఐటీఐ ఐటీఐ డిప్లొమా కూడా చేసి ఉండాలి. దీంతోపాటు డ్రైవర్స్కి పదవ తరగతి plus heavy motor vehicles licence వారికి ఖచ్చితంగా ఉండాలి. ఆపరేటర్స్కి పదవ తరగతితో పాటు ఐటీఐ అనుభవం కూడా ఉండాలి. ప్రతి ఒక్క పోస్టుకి విద్యా అర్హత కనీసము పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు మినిమం ఏజ్ ఉండాలి. మ్యాక్సిమం ఇరవై ఏడు సంవత్సరాల లోపల అయితే ఉండాలి. ప్రతి ఒక్క జాబుకు కూడా రిజర్వేషన్ అనేది అప్లికబుల్ అవుతుంది. S C, S T and physically handicap వాళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది.
మీరు దీనికి ఏ విధంగా అప్లై చేయాలి అంటే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఆ ఫామ్ ఫిలప్ చేసి మీకు అడ్రస్ చెప్తాను, ఆ అడ్రస్కి అయితే మీరు పంపించవలసి ఉంటుంది. So official notification link, application link, official website link మూడు కూడా నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. దాని ద్వారా అయితే మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసి ఫిల్ చేసి మీరు పంపించవచ్చును. మీరు అప్లికేషన్స్ ఫిల్ చేసి పంపించాల్సిన చిరునామా ఏమంటే G R E F centre, Dighi camp, Pune four double one zero one five ఈ అడ్రస్కి అయితే మీరు పంపించవలసి ఉంటుంది. నేను నోటిఫికేషన్ గురించి మీకు నోటిఫికేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్. సో దాంట్లో డౌన్లోడ్ చేసి ఈ అడ్రస్కి అయితే పంపించాలి. మీరు పంపించేటప్పుడు ఏ పోస్ట్కి మీరు అప్లై చేస్తున్నారో కవర్ పైన application for the post of అని చెప్పి రాసి అయితే పంపించాలి. దాంతోపాటు ఆ అప్లికేషన్తో పాటు మీరు మీ విద్యార్హత సర్టిఫికేట్లు, డ్రైవింగ్ లైసెన్సు, ఇతర గుర్తింపు పథకాలు పత్రాలు అంటే ఆధార్ కానీ ఇటువంటివి మీరు ఖచ్చితంగా పంపించవలసి అయితే ఉంటుంది. మీకు దీనికి ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉంటుందంటే మొదట రాత పరీక్ష ఉంటుంది. దీని తర్వాత మీకు ఫిజికల్ టెస్ట్ కూడా ఉంటుంది. దీని తర్వాత ట్రేడ్ టెస్ట్, స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఇవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మీది డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అనేది చేసి మెడికల్ పరీక్షలు కూడా చేసిన తర్వాత మీకు మిమ్మల్ని ఉద్యోగంలో అయితే నియమించుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్లు మీరు జనవరి ఇరవై ఏడవ తేదీ లోపలైతే మీరు అప్లికేషన్లు పంపించవలసి అయితే ఉంటుంది. అంటే మీరు డౌన్లోడ్ చేసుకున్న అప్లికేషన్ని ఫిల్ చేసి పోస్టల్ ద్వారా నేను చెప్పిన అడ్రస్కి మీరు పంపించవలసి వస్తుంది. మరిన్ని డీటెయిల్స్ కోసము మీకు అఫీషియల్ WEBSITE లింక్ అయితే పెడుతున్నాను. ఖచ్చితంగా ఒకసారి అఫీషియల్ నోటిఫికేషన్ని చదివి దాని తర్వాత అయితే మీరు అప్లికేషన్ ఫిల్ చేసి చెప్పిన అడ్రస్కి అయితే పంపించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you very much.